అనంతపురం జిల్లా Rayadurgam ఎంఆర్ఓ కార్యాలయం వద్ద అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వ పాలనకు వ్యతిరేకంగా కూరగాయలు అమ్ముతూ వినూత్న నిరసన చేపట్టారు. విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేయడం తగదంటూ నినాదాలు చేశారు. తక్షణమే పెండింగ్లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ఏదైతే విద్యార్థులకు పెండింగ్లో ఉన్నాయో అవి ఆరు వేల నాలుగు వందల కోట్ల బకాయిలు విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా మరి
ఏఐఎస్ఎఫ్ విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి.
రద్దు చేయాలి సెవెంటీ సెవెన్ జీవో నెంబర్ వెంటనే. విద్యార్థుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం జిందాబాద్ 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 జిందాబాద్. చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, నారా లోకేష్ గారు, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు.
వెనక్కి ఆపే ఆపే.
రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు ఆరు వేల నాలుగు వందల కోట్లు విడుదల చేయాలని చెప్పేసి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చినటువంటి హామీ జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని చెప్పేసి మరి ప్రధానమైన డిమాండ్ల చేత ఈరోజు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపు మేరకు అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర మరి కూరగాయలు అమ్ముతూ వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ కోర్స్ పూర్తి చేసుకున్నప్పటికి కూడా మాకు సర్టిఫికేట్లు రాక ఈరోజు మరి చెన్నైకో కేరళకో ఉద్యోగాలకు వెళ్ళినా కూడా మాకు సర్టిఫికేట్లు లేవన్నటువంటి కారణంతో ఉద్యోగాలు రాక ఇవాళ ఈ జిల్లాలో కూలీ నాలి పనులు చేసుకుంటూ లేదంటే కూరగాయలు అమ్ముతూ మరి మాకు డబ్బు సంపాదించుకొని సర్టిఫికేట్లు అయినా తీసుకుంటామని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూరగాయలు అమ్ముతూ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో మరి మేము అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే విద్యార్థుల కష్టాలు తీరుస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు. ఇవాళ అధికారంలోకి వచ్చి ఒక నెల కాదు కదా, ఏడాది పూర్తయినా వాళ్ళు ఏడాది పూర్తయినటువంటి సందర్భంగా సుపరిపాలన చేసుకుంటా ఉన్నారు. కానీ విద్యార్థుల కష్టాలు ఏమాత్రం కూడా తీర్చలేదు. మరి ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్లు విడుదల చేయాలని చెప్పి అనేక దఫాలుగా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఇదే రాష్ట్ర బడ్జెట్ సమావేశాలలో విద్యాశాఖ మంత్రి, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి కలిసి ఇవాళ ఫీజు రీయింబర్స్మెంట్ పథకానికి రెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర బడ్జెట్ ఎన్డీఏ ప్రభుత్వం ప్రకటించిందని చెప్పేసి ప్రతి నియోజకవర్గాలలో పాలాభిషేకం చేస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఆ ప్రకటించినటువంటి రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయాయని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్గా అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా. ఆ పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు తక్షణమే విద్యాశాఖ మంత్రి ప్రకటించాలని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి పీజీ విద్యార్థులకు శాపంగా మాటివంటి జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పాత సమయం ఉందో ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు అదే సమయాన్ని కొనసాగించాలా. ఇవాళ సుదీర్ఘ పల్లె ప్రాంతాల, పట్టణ ప్రాంతాల, గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇవాళ ఐదు గంటల కళాశాల ఉంటే రాత్రి ఏడు గంటలకు ఇంటికి పోయేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. కావున విద్యారంగ సమస్యలపైన, విద్యార్థి సమస్యలపైన ఎన్డీఏ ప్రభుత్వం దృష్టి సారించి ఈ సమస్యలను పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలా. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పీజీ విద్యార్థి శవంగా మారింది జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలపైన మరి జూలై పదకొండవ తేదీన ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ కార్యాలయం దగ్గర మహాధర్నా కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విద్యార్థులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు రాయదుర్గం పట్టణ కేంద్రంలో ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించుకోబోతాం. ఈరోజు ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్, విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలు అనేవి గత ప్రభుత్వంలో ఈరోజు పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు యువగళం పాదయాత్ర చేసినప్పుడు నారా లోకేష్ గారు పెండింగ్లో ఉన్నటువంటి విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలు విడుదల చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. యువగళం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో నారా లోకేష్ గారు పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఖచ్చితంగా విడుదల చేస్తాం అని చెప్పినటువంటి నారా లోకేష్ గారు ఇది అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఈరోజు భూసం ఎత్తడం లేదు. ఈరోజు విద్యార్థులను ఈరోజు పల్లెల్లో ఈరోజు కూరగాయలు అమ్ముకుంటూ ఈరోజు ఒక చికెన్ మార్కెట్లో చికెన్ కొట్టుకుంటూ బతికేటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి గురించి ఈరోజు ఉన్నట్టు చదువులు కూడా ఈరోజు చదువుకోలేనటువంటి పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో నెలకొంది. అదేవిధంగా ఈరోజు జూనియర్ కాలేజ్ సమయాన్ని తగ్గించాలని చెప్పేసి కూడా All India Student Federation A I S F తెలియజేస్తా. ఈరోజు రాయదుర్గం పట్టణం నుంచి ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు ఈరోజు వెళ్ళేటువంటి పరిస్థితి విద్యార్థులు ఇక్కడ మన రాయదుర్గం నియోజకవర్గంలోనే నెలకొంది. ఈరోజు ఐదు గంటలకు పోతే ఈరోజు ఆ ఏడు గంటలు ఎనిమిది గంటలకు వెళ్ళే పరిస్థితి కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే కూడా ఈ విద్యార్థులకు కావచ్చు, అమ్మాయిలు దృష్టిలో పెట్టుకొని జూనియర్ కాలేజ్ సమయం పాత సమయం ఏదైతే ఉందో ఆ సమయాన్ని కొనసాగించాలని చెప్పేసి కూడా ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తాం. అదేవిధంగా పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జియో నెంబర్ డెబ్బై రద్దు చేయాలని చెప్పేసి కూడా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తాం. ఇవన్నీ సమస్యలు తీర్చకపోతే ఈ నెల పదకొండవ తేదీన ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాజ అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా విద్యార్థులు సహకరించి పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముట్టడి కూడా పిలుపునిస్తామని చెప్పేసి కూడా ఏఐఎస్ఎఫ్గా హెచ్చరిస్తా ఉన్నాం.